బీబీజీ అమరావతి వెంచర్స్ లో మహాశివరాత్రి బంపర్ ఆఫర్. పదిహేను రోజుల్లో ఫుల్ పేమెంట్ చేస్తే plot registration free. For more details contact zero four zero six nine zero three double two double four.
దేశీయ మార్కెట్లో బంగారం, వెండి ధరలు రాకెట్ వేగంతో పెరిగిన సంగతి మనకు తెలిసిందే. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయ్యింది. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెడుతున్న తరుణంలో మార్కెట్ ఒక్కసారిగా కుప్పకూలింది. దేశీయ కమోడిటీ మార్కెట్లో రెండు లోహాల ధరలు ఏకంగా తొమ్మిది శాతం మేర క్షీణించాయి. రికార్డు గరిష్టాలకు చేరుకున్న ధరల వద్ద ట్రేడర్లు ప్రాఫిట్ బుకింగ్ లేదా లాభాల స్వీకరణకు మొగ్గు చూపడంతో ఆదివారం మార్కెట్లో లోయర్ సర్క్యూట్ నమోదైంది. పది గ్రాముల బంగారం పైన ఏకంగా పదమూడు వేల ఏడు వందల పదకొండు రూపాయలు తగ్గింది. దీంతో ప్రస్తుతం ధర ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై నాలుగు వద్ద ట్రేడ్ అవుతుంది. నిజానికి ఈ పతనం ఇప్పుడే మొదలు కాలేదు. గత గురువారం కూడా బంగారం ధరలు ఏకంగా ముప్పై ఒక్క వేల ఆరు వందల పదిహేడు మేర తగ్గింది. అది దాదాపు పదిహేడు పాయింట్ రెండు శాతం పతనం. అప్పుడు ఒక లక్ష తొంభై మూడు వేల వద్ద ఉన్న ధర ఇప్పుడు ఒక లక్ష ముప్పై ఎనిమిది వేలకు చేరుకోవడం ఇన్వెస్టర్లను విస్మయానికి గురిచేస్తోంది. బంగారం మాత్రమే కాదు, వెండి కూడా అదే బాటలో పయనిస్తోంది. మార్చి కాంట్రాక్ట్ వెండి ధర ఒక రోజులోనే ఇరవై ఆరు వేల రెండు వందల డెబ్బై మూడు మేర పతనమైంది. అంటే కిలో వెండి ధర రెండు లక్షల అరవై ఐదు వేల ఆరు వందల యాభై రెండు వద్దకు చేరింది. శుక్రవారం కూడా వెండి ఏకంగా ఒకటి పాయింట్ సున్నా ఏడు లక్షల మేర క్షీణించింది. విషయం మనందరికీ తెలిసిందే. ఇక అంతర్జాతీయ మార్కెట్లో నెలకొన్న అనిశ్చితి, బడ్జెట్ సమయంలో ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల పట్ల మదుపర్లు అప్రమత్తంగా ఉండడమే ఈ భారీ పతనానికి కారణమని అనలిస్టులు విశ్లేషిస్తున్నారు.